అంటే తిరుపతి వచ్చిన అభిమానులందరూ కూడా రామారావు గారిని చూడటానికి మద్రాసు వచ్చేవాళ్ళు అనేవాళ్ళు. అంత దూరం ఆ బస్సులు వేసుకుని అవి మీకు గుర్తున్నాయా?
చాలా గుర్తుందండి. ఎందుకంటే మా చేత మంచినీళ్ళు ఇప్పించేవారు వారందరికీ కూడా పొద్దున్నే.
వచ్చిన వాళ్ళందరికీ.
ఓ చాలా, ఒక 7, 8, 10 బస్సులు వచ్చేసాయి అన్నమాట. అందరూ ఫ్రెష్గా అప్పుడే స్వామివారికి తలనీలాలు అర్పించి బస్సు నుండి దిగేవారు. దిగితే మళ్ళీ బయట అంటే సాధారణంగా గేట్లు మూసి ఉంటాయి కదా ఇంట్లో, కానీ ఎంతసేపు వారు నిలబడతారు అంటే నాన్నగారు పొద్దున్నే 2 గంటలు లేవటం, ఆయన కాలకృత్యాలన్నీ చేసుకోవటం, 5:30కి మేకప్ వేసుకోవటం, 5:30 6:30కు కానీ ఆయన ఆఫీస్లోకి వచ్చేవారు కాదు.
అవును.
పొద్దున్న 2:30 నుండి 6:30 వరకు వారికి ఇవన్నీ కూడా సరిపోయాయి. సో అప్పటి వరకు వాళ్ళు అక్కడ నిలబడి 4 గంటలు 5 గంటలు నిలబడి ఉండాలంటే ఇబ్బంది అని చెప్పి తలుపు గేట్లు తెరిపించేసి ఆయన అందరినీ వచ్చి లోపల కాంపౌండ్లో కూర్చోమనేవారు. ఆ కూర్చున్న తర్వాత మేము చిన్నపిల్లలం, మా పాటికి మేము రెడీ అవుతా స్కూల్కి తయారవుతా ఉండేవాళ్ళం.
అవును.
కానీ మా తాతగారు కానీ మా నాన్నగారు కానీ మా అమ్మగారు కానీ మా చేత వాళ్ళకి మంచినీళ్ళు ఇప్పించినటువంటి సందర్భాలు ఉన్నాయి.